అందరికీ నమస్కారం, నేను మీ సుగురు. ఈరోజు అయితే మనము డే టూ ట్రిప్లో ఉన్నాము. ఈరోజు డర్డిల్ డోర్కి వెళ్తున్నాం అనమాట. సో డర్డిల్ డోర్ అనేది ఇక్కడ one of the well known beaches. And మామూలుగా అయితే మన బీచెస్ అన్నీ కూడా ఇసుక బీచెస్ ఎక్కువ మనకు ఏషియాలో. కానీ ఇక్కడ డర్డిల్ డోర్లో వచ్చేసి మనకు మొత్తం పెబుల్ బీచ్ అనమాట. సో దాని వెరైటీ వచ్చేసి పెబుల్ బీచ్. అండ్ ఇంకోటి ఏంటంటే బాగా డీప్ ఇన్సైడ్ ఉంటుంది. మనం అంటే బాగా దిగాలి, మళ్ళీ తర్వాత ఎక్కాలన్నమాట. సో దిగడానికి ఒక ఫార్టీ మినిట్స్, ఎక్కడానికి ఒక ఫార్టీ మినిట్స్ పడుతుంది అని చెప్పారు. సో చూద్దాము ఎంతవరకు అనేది. మొత్తానికైతే జర్నీ అయితే స్టార్ట్ అయిపోతుంది ఈ రోజుకు. ఇక్కడి నుంచి అయితే ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది అనమాట అక్కడికి. మీకు అందరికీ తెలిసిందే, మనమైతే చెసిల్ బీచ్ అనే ఒక క్యారవాన్ పార్క్లో ఉన్నాము. సో ఈ క్యారవాన్ పార్కులు అన్నీ కూడా చాలా బాగుంటాయి ఇక్కడ. అంటే మనకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అకామిడేషన్ మామూలుగా హోటల్స్ అలా తీసుకుంటాం కదా, కానీ యూకేలో మ్యాక్సిమమ్ ఈ సీ సైడ్కి వచ్చేలోపు క్యారవాన్ పార్క్సే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే క్యారవాన్ పార్క్స్ను మనకి హిల్స్ మీద ఎక్కువ ఎక్స్పెన్సివ్ లేకుండా కన్స్ట్రక్ట్ చేసేయచ్చు. అండ్ ఇండివిజువల్ ప్రైవసీని కూడా బాగా ప్రొవైడ్ చేయొచ్చు అనమాట క్యారవాన్ పార్క్స్తో. అండ్ ఇక్కడ మనమైతే ఈరోజు చెసిల్ బీచ్ అనే ఒక క్యారవాన్ పార్క్లో ఉన్నాము. చూడండి, మీకు చుట్టూ చూపిస్తాను ఎన్విరాన్మెంట్ అంతా కూడా. ఇది యాక్చువల్గా ఎంట్రన్స్ దీనికి ఇక్కడ కనపడుతుంది కదా. సో ఈ నుంచి ఎంటర్ అయితే ఇవన్నీ క్యారవాన్ పార్క్సే అనమాట. సో ఈ చుట్టుపక్కల అంతా కూడా ఇది. ఇప్పుడు మన సింహం బండి అయితే వెనకాల వస్తుంది, ఇదిగోండి. సో వచ్చేసింది, ఎక్కి మనం వెళ్ళిపోదాం. ఇంకా డర్డిల్ డోర్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి ఫార్టీ మినిట్స్ వాక్ ఉంటుంది అనమాట. ఈరోజు అయితే ఫుల్ రష్ ఉంది, చాలామంది అంటే చాలామంది ఉన్నారు. చూడండి, కార్ పార్క్ ఫుల్ అయిపోయింది, కార్ పార్క్ అంతా కూడా. మనకు కాకపోతే ఇంకా స్లాట్స్ అయితే ఉన్నాయి, కానీ ఫుల్ ఫుల్లే ఉన్నారు జనాలు అయితే. చూడండి, ఇంత పెద్ద కార్ పార్క్ మొత్తం ఫుల్ అయిపోయింది. ఇప్పుడు మనకు అక్కడ కనబడుతుంది కదా, ఆ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ చూసినారు కదా జనాలు కొండ మీద వెళ్తున్నారు కదా, మీకు కనబడుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ ఇది ఇది ఈ నుంచి అక్కడికి వెళ్ళేసి ఆ నుంచి పైకి వెళ్ళి మళ్ళీ ఆ నుంచి మొత్తం కిందికి వెళ్ళాలన్నమాట. సో ఏదన్నా మీకు షాపింగ్ కానీ లేకపోతే కొనాలి అనుకుంటే ఇక్కడే కొనొచ్చు. ఇది ఈ ప్లేస్ మిస్ అయ్యిందంటే మళ్ళీ ఫార్టీ మినిట్స్ కిందికి పోయి పైకి వచ్చేంత వరకు ఏం దొరకవు అనమాట. ఎందుకంటే కింద అంతా కూడా రాత్రి అయితే వాటర్ వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి కింద షాప్స్ ఏం పెట్టలేదు. సో ఇక్కడ ఉన్నాయి చూసినారా, మీకు ఎంట్రన్స్ దగ్గరనే ఉంటాయి షాప్స్ అన్నీ కూడా. సో ఇది ఒక షాపు.
అండ్ దాని పక్కనే ఇక్కడంతా కూడా ఇదొక షాపు. సో మార్నింగే వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు ఆల్రెడీ. అండ్ ఈ షాపుల్లో ఏమైనా కావాలంటే కొనుక్కొని మీరు కిందికి తీసుకెళ్ళి అక్కడ ఎంజాయ్ చేయొచ్చు. లేదు అంటే మళ్ళీ పైకి వచ్చేంత వరకు అయితే మాత్రం మీకు ఆప్షన్ అయితే ఉండదు. సో కాబట్టి ఏదన్నా తీసుకోవాలి అనుకుంటే ఇక్కడే తీసుకొని వెళ్ళాలి. సో ఇక్కడి నుంచి చూడండి, మీకు పాత్ చూపిస్తా చూడండి, ఇదిగో. సో ఇలా వెళ్ళాలన్నమాట. మొత్తం కిందికి వెళ్తే పెబుల్ బీచ్కు రీచ్ అయిపోతాము. మొదలెడదాం జర్నీ. మొదలెట్టడానికి రెడీగా ఉంటే ఇలా వెళ్ళిపోవచ్చు మనము. ఇక్కడ కాకులు కాకులు ఎక్కువ ఉన్నాయి. కాకి, హలో కాకి. ఈ కాకులు చూడండి అసలు వెరైటీగా ఉన్నాయి. అప్పట్లో వచ్చేటప్పుడు బ్రిటిషర్స్ ఏమన్నా కాకి గుడ్లు తెచ్చుకొని ఉంటారు, అవి పొదిగి ఇటు అయిపోయినాయి అనుకుంటా. చూడండి ముసలి కాకులు, కాకులు, హలో కాకులు. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మీకు కిందికి వెళ్ళిన తర్వాత అక్కడ రెస్ట్ రూమ్స్ కూడా ఉండవు అన్నమాట. సో మనకు ఇక్కడ లాస్ట్ రెస్ట్ రూమ్స్ మీరు కిందికి వెళ్ళడానికి ముందు టూ మినిట్స్ కార్ పార్క్ నుంచి ఉంటాయి. సో అవి యూజ్ చేసుకొని కిందికి వెళ్ళాలి. దాని తర్వాత వ్యూ పాయింట్ అయితే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. ఆ తర్వాత ఒక థర్టీ మినిట్స్ కిందికి వెళ్తే పెబుల్ బీచ్ కూడా మీకు ఉంటుంది అనమాట. సో ఇది చూడండి. సో ఒకవేళ ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ వెళ్ళేసి వెళ్ళడము బెస్ట్ ఆప్షను. ఇంకా లేదంటే కింద వేరే ఆప్షన్స్ ఎత్తుక్కోవడం ఇంకంతే. డర్డిల్ డోర్లో కూడా మనకు క్యారవాన్ పార్క్స్ ఉంటాయి. ఎవరైనా ఇక్కడ బుక్ చేసుకోవాలంటే కూడా క్యారవాన్ను బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇది చూడండి, ఇక్కడ మీకు కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా క్యారవాన్సే. మీరు ఒకవేళ బుక్ చేసుకోవాలి అనుకుంటే ఇదంతా కూడా అవైలబుల్ అనమాట. వీటన్నిటికి కూడా మంచి ఓషన్ వ్యూ ఉంటుంది. కొన్నిటికి అంటే మీరు చూసుకొని బుక్ చేసుకుంటే మీకు మంచిగా మీ కారిడార్లో నుంచే, డెక్ అంటారు అది, ఆ డెక్లో నుంచే మీకు ఓషన్ వ్యూ ఉంటుంది అనమాట. చూడండి అసలు మినీ స్విట్జర్లాండ్ లాగానే ఉంది ఈ ఏరియా మాత్రము. అసలు అద్దరిపోయింది ఈ క్లైమేట్. అంటే క్లైమేట్ ఒకటి హాట్గా ఉంది కానీ ఒకవేళ కోల్డ్ టైంలో వస్తే మాత్రము ఇది అద్భుతమైన ప్రదేశం అని చెప్పొచ్చు. చూడండి మొత్తం ఫుల్ ఆఫ్ గ్రీనరీ అండ్ మొత్తం దాని పక్కనే సముద్రము. అదిరిపోయింది ప్లేస్ అయితే మాత్రము సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ వెదర్లో, ఈ హాట్ వెదర్కు చల్లటి నైస్ బ్రీజ్ తగులుతూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ అనేది ఇక్కడ ఉండి చేస్తేనే ఆ ఎక్స్పీరియన్స్ అనేది తెలుస్తుంది అన్నమాట. ఇక్కడ క్యారవాన్ పార్క్లో మొత్తము మూడు వందల అరవై ఏడు క్యారవాన్స్ ఉన్నాయంట. సో మొత్తానికి ఇది చాలా పెద్ద క్యారవాన్ పార్క్. అందుకే మీరు ఈవెన్ కార్ పార్క్ చూసినా కూడా చాలా వైడ్ అంటే వైడ్గా ఉంది. చూడండి వీళ్ళందరూ కూడా దిగేసి వస్తున్నారు, ఇప్పుడు ఎక్కుతున్నారు పైకి. మనకు ఇక్కడ నుంచి రాశారు చూడండి, డర్డిల్ డోర్.
ఇది. సో ఈ వేలో మనము కిందికి వెళ్తాము అంటే వెళ్ళిపోవచ్చు అన్నమాట. సో ఇప్పుడు చూడండి, చూపిస్తాను. ఈ వెహికల్ చూడండి ఎట్లుందో, సింహం బండి లాగా ఉంది అసలు. ఈ రూట్లో కిందికి పోయి పైకి రావాలంటే ఇలాంటి వెహికల్ అయితే ఉండాలా మనకి. ఏదన్నా ఈ రూట్లో కిందికి పోయి పైకి రావాలంటే ఈ మాత్రం వెహికల్ అయితే ఉండాలా. ఒకవేళ మనకి ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఈ వెహికల్ ఏమైనా హెల్ప్ చేస్తుందేమో అనుకుంటున్నా, కానీ తెలియదు మనకు. కానీ చూడండి చాలా స్టీప్ అంటే స్టీప్ ఉంది కిందికి. ఓ my God, ఏమాత్రం అటు ఇటు అయినామంటే మాత్రం అంతే సంగతులు. చూడండి ఎంత స్టీప్ ఉందో. అండ్ ఇంకోటి ఏంటంటే స్టీప్తో పాటు వీడి ఎక్స్పీరియన్స్ కోసం అని చెప్పేసి మొత్తం ఇసుక రాళ్ళు అన్నీ వేసినాడు అనమాట. సో జారి పన్నామనుకోండి నడవాల్సిన పని ఉండదు, డైరెక్ట్గా అక్కడికి పోవచ్చు. ఇంకా చూడండి అసలు ఈ బ్యాలెన్స్ కోసమే నేను వీడియో తీసుకుంటూ బ్యాలెన్స్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది. బట్ ఎనీవే చేస్తా ఉన్నాను, ట్రై చేస్తున్నాను మ్యాక్సిమము. ఇక్కడ చూడండి ఇల్లు, అమ్మో మొత్తం ఓల్డ్ పీపుల్ కూడా వస్తున్నారు ఇక్కడికి. అదొక వెరైటీ అనిపించింది నాకు. అండ్ చిన్నపిల్లలు, ఓల్డ్ పీపుల్, వీళ్ళు వాళ్ళు అనకుండా చూడండి మొత్తం కిందికి అయితే ఇట్లుందన్నమాట. ఇది చూడండి స్టీప్ డౌన్ ఉంటుంది యాక్చువల్గా మనకు. అండ్ స్టోన్స్ అంటే మనకు మామూలు కాంక్రీట్ది కూడా కాదనమాట. సో చాలా బ్యాలెన్స్డ్గా నడవాలి ఇక్కడ. ఎంత బ్యాలెన్స్డ్గా నడవగలిగితే అంత బెస్ట్ అనమాట. లేదంటే డైరెక్ట్గా వెళ్ళిపోతాము. వీళ్ళందరూ రిటర్న్ వచ్చేస్తున్నారు ఇప్పుడు. అంటే కింద నుంచి పైకి వచ్చేటప్పుడు పులుసు కారిపోతుంది యాక్చువల్గా, పోయేటప్పుడు బాగానే ఉంటుంది, ఈ పైకి వచ్చేటప్పుడు మాత్రమే వాసిపోతుంది అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే ఇంకోటి స్టోన్స్ కూడా కొంచెం అవతల యువతల వేసినారు, మనం జాగ్రత్తగా చూసుకోలేదనుకో అంతే సంగతులు. ఇందాకనే అన్నకి స్కిడ్ అయింది యాక్చువల్గా. అండ్ షూ కూడా ఇంపార్టెంట్ ఇక్కడ. ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు కొంచెం గ్రిప్ ఉన్న షూస్ వేసుకుంటే అది ఎగ్జాంపుల్ అంట. యాక్చువల్గా అన్న చారి పిల్లలకు చెప్పినాడు ఇది ఎగ్జాంపుల్, ఇట్లా జాగ్రత్తగా ఉండకుంటే పడతారని. సో ఇది చూడండి ఎంత స్టీప్ ఉందో చూడండి, ఇది ఫుల్ స్టీప్ ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళబోతున్నాం మనం ఇప్పుడు, చూపిస్తూ చూడండి. సో ఇదంతా కూడా రూటు ఘోరాది ఘోరంగా ఉంది. ఈ స్టీప్ నుంచి కిందికి వెళ్ళిన తర్వాత మెల్లగా పైకి వచ్చేయచ్చు అనమాట. ఇక్కడ ఒక వెహికల్ వస్తుంది చూడండి, ఇది మాత్రం అసలు సింహం బండి అనే చెప్పొచ్చు. ఇటువంటి ప్రెమిసెస్లో ఇలాంటి వెహికల్ అయితే మస్ట్ అనమాట. సో ఇదైతే ఫస్ట్ ఎయిడ్ వెహికల్. ఒకవేళ ఎవరికైనా ఏదన్నా మెడికల్ ఎమర్జెన్సీస్ కానీ లేకపోతే ఏదన్నా మైనర్ ఏదైనా అవసరం అయినప్పుడు అయితే మాత్రము ఈ ఫస్ట్ ఎయిడ్ వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ. సో అదైతే మాత్రం మంచిగా అనిపించింది నాకు, ఎందుకంటే ఈ ప్లేస్లో జారే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చాలా డేంజరస్ డోర్ అన్నమా రూట్ అనమాట ఇది. సో ఈ రూట్లో ఎక్కడైనా పన్నారనుకోండి, ఇమ్మీడియట్గా ఒక ఫస్ట్ ఎయిడ్ అనేది అవైలబిలిటీ ఉంటే చాలా బెస్ట్. ఇప్పుడైతే ఫస్ట్ మైల్ స్టోన్ అయితే అయిపోయింది. స్టీప్ ఏదైతే ఉందో ఆ నుంచి దిగి వచ్చినాము. ఇప్పుడైతే మీకు ఎదురుగా చూపిస్తా చూడండి, అసలు అద్భుతమైన వ్యూ, అద్దరిపోయింది. వాహ్ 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 వాహ్. ఇది మొత్తం చూడండి, ఇదంతా మళ్ళీ అట్లాంటిక్ సము మహాసముద్రమే. సో ఇక్కడి నుంచి చూస్తే అక్కడ బీచ్ ఉంది కదా, మనం అక్కడికి వెళ్ళాలి యాక్చువల్గా. చూడండి అక్కడ చిన్నగా చీమల్లాగా కనబడుతున్నారు కదా, ఆ మెట్లన్నీ దిగేసి ఇదిగో ఈ స్టెప్స్ ఉన్నాయా, ఆ స్టెప్స్ దిగేసి అక్కడికి వెళ్ళాలన్నమాట. చూడండి ఈ స్టెప్స్ దిగేసి అక్కడికి వెళ్ళాలి. ఇదిగో ఇవి స్టెప్స్. సో ఇదంతా కూడా మీకు ఇప్పుడు మేము దిగబోయేది. ప్రస్తుతానికైతే ఫస్ట్ మైల్ స్టోన్ అయితే అచీవ్ అయినాము. సో ఇది చూడండి, ఇదంతా బీచ్ ఏరియా. ఓకే, అండ్ ఇదంతా కూడా అట్లాంటిక్ మహాసముద్రము. అదిరిపోతుంది. వెదర్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. చూడండి మొత్తము దీని ఎంట కూడా ఫ్లవర్స్ చాలా ఉన్నాయి. అసలు బ్యూటిఫుల్గా అంటే బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ ఫ్లవర్స్, అసలు అదిరిపోయింది. ఇదంతా కూడా చూడండి, మొత్తం ఏదో పూల తోట కదా పరిచినట్టు, పూలతో మనకు welcome పలుకుతున్నట్టుంది. చూడండి, బాబా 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 బాబా, ఇది ఒరిజినల్గా చూస్తే ఇంకా అదిరిపోయింది అసలు. అసలు ఏరియా మాత్రము చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. బీచ్ అయితే మాత్రం బీచ్ అంటే ఇలా ఉండాలి అన్నట్లుంది, అదిరిపోయింది. మొత్తం పొయ్యే వేనే అదొక మంచి ఫీల్ ఉందన్నమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ గుంపులు గుంపులు వస్తున్నారు కదా, వీళ్ళందరూ ట్రెక్కింగ్ పోయిన వాళ్ళు అనమాట. చూడండి ఆ పైన కనబడుతుందా బ్యూటిఫుల్ ప్లేస్ మీకు, గ్రీన్ గ్రీన్ పక్కనే గ్రే, తర్వాత అంతా కూడా ఎక్సలెంట్ పాత్ అంతా కనబడుతుంది కదా. వీళ్ళందరూ ఏంటంటే ఆ ట్రెక్కింగ్కి పోయి అక్కడి నుంచి వస్తున్నారనమాట. చూడండి అసలు అంటే అక్కడి నుంచి వ్యూ అదొక డిఫరెంట్ వ్యూ ఉంటుంది. అసలు వీళ్ళని చూస్తుంటే మంచి అందరు కూడా చూడండి మంచి ఫిట్గా ఉన్నారు. సో ఇలాంటి ప్లేసుల్లో వెళ్ళాలి అంటే కంపల్సరీ ఈ మాత్రం ఫిట్నెస్ అయితే ఉండాలన్నమాట. అండ్ మనం వచ్చేసి ఇప్పుడు ఈ పాతులో వెళ్ళబోతున్నాము. చూడండి ఇది ఇది మామూలుగా రెగ్యులర్గా అందరు పోయే పాతు, ఇదేమో మొత్తము వీళ్ళు ఫిట్నెస్ ఉన్నోళ్ళు పోయే పాట అనమాట. వీళ్ళందరూ కూడా ఏంటంటే మన ట్రెక్కింగ్కి పోయిన వాళ్ళు. చూడండి మొత్తం బ్యాచ్ బ్యాచ్ వెళ్ళినారు. ట్రెక్కింగ్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే గ్రూపుల్లో వెళ్తే మేలు, ఇండివిజువల్గా వెళ్తే ప్రాబ్లం అవుతుంది. అండ్ ఇక్కడ చాలామంది కూడా బాగా రెస్ట్ తీసుకుంటున్నారు. అందులో సన్ను వీళ్ళకు ఇది కదా, రాక రాక వచ్చినాడు. సో అందరైతే మాత్రం ఎంజాయ్ చేస్తున్నారు.
That's the turtle door.
మనము రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసినాము. ఇది సెకండ్ మైల్ స్టోను.